తల్లిదండ్రులందరికీ మనవి, రిజల్ట్స్ రాకముందే మీ పిల్లలకి చెప్పండి, మార్కులు తక్కువ వచ్చినా ఏం పర్లేదు, ర్యాంక్ రాకపోయినా ఏం పర్లేదు, అదే జీవితం కాదు అని. ఎందుకంటే రెండు వేల పన్నెండుకు ముందు ఆత్మహత్యల సంఖ్య ఐదు వేలుగా ఉండేదట. ఇప్పుడు ఆ సంఖ్య పదిహేను వేలు దాకా చేరుకుంది. అంటే ఎంత ప్రమాదకరమైన సంకేతాలు సమాజంలో కనబడుతున్నాయో మనం అర్థం చేసుకుని మార్కులే జీవితం కాదు. ఒకసారి ఆలోచించండి తల్లులారా, చాలా సార్లు కర్రీ మాడిపోతే అది పక్కన పడేసి మళ్ళీ కొత్తగా ప్రిపేర్ చేసుకున్న సందర్భాలు మీ జీవితంలో చాలా ఉంటాయి కదా. తండ్రులు కూడా చాలా రాంగ్ డెసిషన్స్ తీసుకుని వ్యాపారాల్లో నష్టపోయి, ఉద్యోగాల్లో నష్టపోయి మరలా సరికొత్త మార్గాలు నిర్ణయించుకుని మరలా విజయం పొందినటువంటి పరిస్థితులు మీ జీవితాల్లో కూడా ఉంటాయి కదా. అలాగే పిల్లలు కూడా ఒకసారి ఫెయిల్ అయితే మరలా పాస్ అవుతారు. దయచేసి ఎంకరేజ్ చేయండి, అంతే తప్ప మార్కులు తక్కువ వచ్చాయని, ర్యాంక్ రాలేదని వాళ్ళను నిందించడం మొదలు పెడితే పిల్లలే లేకుండా పోతే ఆ గిల్ట్ తో జీవితాంతం బతకగలరా? మార్కులు ప్రాణాల కంటే ముఖ్యమేం కాదు కదా. కాబట్టి తల్లిదండ్రులు ముందు నుంచి వాళ్ళను అర్థం చేసుకుని ఇలా మాట్లాడగలిగితే వాళ్ళు ఏదైనా మీతో ధైర్యంగా చెప్పుకోగలుగుతారు, వాళ్ళ ప్రాణాలతో నిలబడతారు. అనవసరంగా ఆ పసి హృదయాలు గాయపరచబడి ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయేలా చేయొద్దని తల్లిదండ్రులందరికీ నా ప్రేమపూర్వక మనవి.